సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడే ప్రధాని మోడీతో cm revanth reddy భేటీ అవడం అయితే జరిగిందనమాట. సో ఇద్దరి మధ్య సంభాషణ అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ప్రధాని మోడీలో తెలంగాణ మోడీతో తెలంగాణ cm revanth reddy భేటీ అయ్యారు. సీఎం వెంట మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద ఘటనను ప్రధానికి సీఎం వివరించినట్లు సమాచారం. విభజన చట్టంలోని విభజన చట్టంలోని పెండింగ్ సమస్యలను మోడీ దృష్టికి అయితే revanth reddy తీసుకెళ్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. పలు ప్రాజెక్టులు పలు ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సాయంపై కూడా సీఎం విజ్ఞప్తి చేస్తున్నట్లు సమాచారం. ప్రధానితో భేటీ అనంతరం పలువురు కేంద్ర మంత్రులు కూడా revanth reddy కలిసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తంగా ఈరోజు జరిగే మీటింగ్లోనే తెలంగాణకు సంబంధించి రాబోయే ఆర్థిక సాయము, అదేవిధంగా తెలంగాణలో జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధించి కూడా పూర్తి వివరాలు బయటకు అయితే రాబోతున్నాయన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.